Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా, నీ యందు నమ్మికయుంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 14వ వచనం. యెహోవా వలననే మనకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. మన రక్షణకు, మన మహిమకు దేవుడే ఆధారము. మన బలమైన ఆశ్రయదుర్గము, మన ఆశ్రయము దేవుని యందే ఉన్నది. కాబట్టి మన ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుందని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless.